ఓకే, ఒక్క నిమిషం సీనా, ఒక్క నిమిషం చూడ. అట్లే పెట్టుకోండి, అట్లే పెట్టుకోండి. అక్క, మీ చేతి.
పిఎం సూర్య గారి పథకం కింద మన రాష్ట్రంలోని ప్రతి కుటుంబము సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని, దానివల్ల మంత్లీ అంటే ప్రతి నెల కరెంటు వచ్చే కరెంటు బిల్లులు భారం నుంచి తప్పించుకోవడమే కాకుండా మిగిలిన కరెంటు మీద ఆదాయం పొందుతూ మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ గ్రీన్ ఎనర్జీగా డెవలప్ అవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారి సి- సి మన సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మేము ప్రతి నియోజకవర్గంలో మా సంస్థ కార్యక్రమం స్టార్ట్ చేసింది. దీంట్లో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఆఫీస్ ఓపెన్ చేసి దీనికి సంబంధించిన పిఎం సూర్య గారి పథకం కింద సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేసిన వాటికి కార్యక్రమాలను మొదలుపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ గురించి మనం మాట్లాడుకుంటే మేము త్రీ కిలో వాట్స్ ప్రతి కుటుంబానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ త్రీ కిలో వాట్స్లో చాలా అత్యున్నతమైన నాణ్యత గల solar panels, high efficiency TOPCon bifacial, latest technology with thirty years warranty, అలాగే Polycab brand ten years warranty, అలాగే Polycab wire, hard galvanise structure, ఇలాంటివన్నీ హై క్వాలిటీ మెటీరియల్ ఏర్పాటు చేసేసి ఈ three kilo watts solar plant ఏర్పాటు చేస్తున్నాం. దీనివల్ల మనకి దాదాపు నాలుగు వందల యాభై యూనిట్లు జనరేట్ అవుతుంది పర్ మంత్. ఈ నాలుగు వందల యాభై యూనిట్ వల్ల మనకి సుమారు నాలుగు వేల రూపాయలు పవర్ బిల్ ఆదా అవుతుంది పర్ మంత్. దీంట్లో దీని ఖర్చు ఎంత అవుతుందంటే ఈ ప్లాంట్ ఖర్చు రెండు లక్షల ఇరవై మూడు వేలు అవుతుంది. ఈ రెండు లక్షల ఇరవై మూడు వేలల్లో డెబ్బై ఎనిమిది వేలు ప్రభుత్వ సబ్సిడీ ఉంది, లక్ష ఇరవై రెండు వేల రూపాయలు అన్ని బ్యాంక్స్ స్పెషల్ దీని కింద ఆరు పర్సెంట్ వడ్డీకి ఇస్తారు. మిగిలిన ఇరవై మూడు వేలు కన్జ్యూమర్ కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబము సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని కరెంటు బిల్లు నుంచి విముక్తి పొందాలని, తర్వాత మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీగా డెవలప్ అవ్వాలని మన సీఎం గారి చంద్రబాబు నాయుడు ఆకాంక్ష ఏదో ఉందో దానికి అనుగుణంగా మేము కూడా మా కంపెనీ ఆ పై తెలిపిన ఆ ఇరవై మూడు వేల రూపాయల కన్జ్యూమర్ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో పూర్తిగా రద్దు చేశాం. సో ఇక్కడ కన్జ్యూమరు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి ఖర్చు లేకుండా కేవలం సబ్సిడీ బ్యాంకు వడ్డీతోటి రుణం తీసుకొని సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని ప్రతి నెల నాలుగు వేల రూపాయల వరకు కరెంటు బిల్లు ఖర్చు లేకుండా ఆదా చేయొచ్చు. దీంట్లో మీరందరూ గమనించాల్సిన ఒక్క విషయం ఏంటంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ఆయన సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు పోను లక్ష ఇరవై రెండు వేల రూపాయలు లోన్కి ఆరు పర్సెంట్ వడ్డీ లెక్కన పదమూడు వందల యాభై రూపాయలు వస్తుంది. అంటే నాలుగు వేల రూపాయలు ఖర్చు బదులు పదమూడు వందల యాభై రూపాయలు ఈఎంఐ కడితే సరిపోతుంది పది సంవత్సరాలు. అలాగా మీ లీడర్స్ అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి కుటుంబము దీన్ని ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటున్నారు. అలాగే బీసీలు అనుకోండి, ఇది ఓసీలకి, అదే బీసీలు అనుకోండి, మన సీఎం గారు అదనంగా ఇరవై వేల రూపాయలు అనౌన్స్ చేశారు సబ్సిడీ. అంటే ఈ లోన్ ఓసీలు అయితే లక్ష ఇరవై రెండు వేల రూపాయలు, బీసీలు అయితే లక్ష రెండు వేల లోన్ సరిపోతుంది. దీనికి పదకొండు వందల యాభై రూపాయలు ఈఎంఐ కడితే సరిపోతుంది వాళ్ళు. సో ఈఎంఐ వచ్చి పది సంవత్సరాలు కడితే ఇది ప్లాంట్ వచ్చి ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఇది ముప్పై సంవత్సరాలు పైబడి మనకి పవర్ జనరేట్ చేస్తుంది. ఇలాంటి ఇది చాలా మంచి కార్యక్రమము. వాళ్ళ కుటుంబానికి ప్రతి నెల ఈరోజు చంద్రబాబు నాయుడు మహిళలకి ఫ్రీ బస్సు ఎలా ఏర్పాటు చేశారో, వాళ్ళు ఆ బస్సుల్లో ప్రయాణించే మహిళలు ఆ రో ఆ రోజుకి అయ్యే ఖర్చు ఏదైతే ఉందో నెలకు రెండు వేలు మూడు వేల రూపాయలు దాచుకొని పక్కన పొదుపు చేస్తున్నారు. అలాగే ఈ సోలార్ ప్లాంట్లో అవగాహన మనం కల్పిస్తే వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఆ మంత్లీ వచ్చే కరెంటు బిల్లు ఖర్చు లేకుండా ఆ ఖర్చు ఏ ఏ ఏదో విధంగా పొదుపు చేస్తే వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది, ఫ్రీగా కరెంట్ వస్తుంది, తర్వాత మన గ్రీన్ ఎనర్జీగా మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఈ స్కీమ్లో వచ్చి భారతదేశంలో మొత్తం మీద మొదటి కోటి మందికి మాత్రమే సబ్సిడీ ఇచ్చారు. అంటే ఎవరు ముందు దరఖాస్తు అప్లై చేసుకుంటే వారికి మాత్రమే స్కీమ్ ఇది. సో ఇప్పుడు అనేక రాష్ట్రాలు చాలా ముందున్నాయి. మీ లీడర్స్ అందరూ కూడా దీన్ని అవగాహన కల్పించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరినీ ప్రోత్సహించి ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. గవర్నమెంట్ పార్టీకి సబ్సిడీ తర్వాత మీ అందరి సహకారంతో మా కంపెనీ కూడా చేతనైనంత వరకు మేమేంటంటే ఆ ఇరవై మూడు వేల కన్జ్యూమర్ కాంట్రిబ్యూషన్ పూర్తిగా రద్దు చేసి మేము కూడా కోఆపరేట్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించేసి వారిని ఈ సోలార్ దిశగా నడిపించి గ్రీన్ ఎనర్జీగా డెవలప్ చేసి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అవసరం పూర్తిగా తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఈ సోలార్ ఎక్కడైనా ఏర్పాటు చేస్తే, ఒకసారి మనం ఆ సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తే అది మనం జీవితాంతము పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి కరెంటు ఖర్చులు ఆదా చేయొచ్చునని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా దీనిని పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వాలు భారీ స్థాయిలో ఈ యొక్క సోలార్ను విస్తరించాలనే ప్రయత్నంలో భాగంగా అందరికీ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. మన ఇంటికి మనము సోలార్ పెట్టుకోవాలంటే కొంత సబ్సిడీ ఇస్తున్నారు, కొంత మనం కూడా పెట్టుకోవాలా. దానికి కొంతకాలానికి మనం పెట్టుకునే డబ్బు తీరిపోతుంది. మన సోలార్ ద్వారా ఉచితంగానే మనము ఆ విద్యుత్ ఇంటికి పొందవచ్చు. మనం పెట్టుకునే చిన్న చిన్న ఏదైనా ఉంటే సోలార్ ద్వారానే మన నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో సోలార్ మీద మనం ఎక్కువగా ఆధారపడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోండి. సోలార్ వల్ల మనం అందరం బాగా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది. బ్యాంకులు కూడా రుణాలు ఇస్తున్నాయి, దాంట్లో సబ్సిడీ పోతా ఉంది. కొంత మనం మన చేతి నుంచి పెట్టుకుంటే దానివల్లనే వాళ్ళు మన ప్రతి ఇంటికి ఈ సోలార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అత్యంత ప్రాధాన్యత సోలార్కి ఇచ్చి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ప్రతి ఒక్కరు కూడా దీనిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మన ఇక్కడికంతా అందుబాటులో ఉండడానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని ఎవరైనా సంప్రదిస్తే వాళ్ళు తగిన విషయం ఆధారాలు మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది. అందరూ సోలార్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా వచ్చిన Elwin company managing director Shri Bhaskar Naidu గారికి, మరియు మాజీ ఎంపీపీ మా సోదరులైన రాఘవరెడ్డి గారికి, మరియు ఇక్కడ వచ్చిన మా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారములు. ముఖ్యంగా ఈ సోలార్ అనేది భవిష్యత్తులో రాబోయే తరంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటికి ఈ సోలార్ను మనం చేసుకొని విద్యుత్ ఆదాయం చేసుకుంటూ విద్యుత్తును ఆదాయం చేసుకుంటూ సోలార్ ద్వారా మనం కరెంటు వినియోగించుకొని మిగిలిన సోలార్ను కూడా మనం పవర్ గ్రిడ్ ద్వారా రిటర్న్ వచ్చి దాంట్లో వచ్చే డబ్బులు కూడా మన అకౌంట్లోకి వచ్చేసి ప్రజలందరికీ కూడా ఇది మంచి సౌకర్యము. తర్వాత దీంట్లో పదిహేనుల వరకు మనం ఎటువంటి మనం ఈఎంఐ రూపాయి కూడా ఖర్చు లేకుండా బ్యాంకు ద్వారా మనం ఈఎంఐ తీసుకుని లోన్స్ దాని ద్వారా పదిహేను లోపల మనం కరెంటు బిల్లు కట్టే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ అమౌంట్తో మనం ఈ ఈఎంఐ మనం కట్టుకొని రాబోయే ఇరవై ఇరవై సంవత్సరాలు గత జరగబోయే ఇరవై సంవత్సరాలు మనం ఉచితంగా ఈ సోలార్ ద్వారా విద్యుత్తును మనం వినియోగించుకుంటూ మనకు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ నిరంతరంగా ఎటువంటి అంతరాయం లేకుండా ఈ విద్యుత్ వినియోగ కరెంటును వినియోగించుకొని మనం అందరం దీని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామని చెప్పి ఆశిస్తూ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం చేసి చేసుకుంటూ ధన్యవాదాలు.